అందరికీ నమస్తే. మనకి ఒకటి, ఈ మధ్య దొంగలు ఎక్కువ పడుతున్నారు. అయితే వీధులలో, గల్లీలలో బాగా కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు ఉంటే ఏమవుతుందంటే గట్టిగా అరిసి ఎవరు వస్తున్నారు అని చెప్పి తెలియచేస్తాయి మనకి. అప్పుడు బయటకు వచ్చి చూడడమో, వన్ జీరో జీరోకి ఫోన్ చేయడమో ఏదో ఒకటి చేస్తాం. కుక్కల్ని ఓర్వకుండా వాటిని ఏదో విధంగా బయటికి పంపించేస్తున్నారు. స్ట్రీట్ డాగ్స్ని సేవ్ చేసి సెక్యూరిటీ లాగా పెట్టగలిగితే దొంగల బాధను అరికట్టవచ్చు మనం. స్ట్రీట్ డాగ్స్ని ముఖ్యంగా కాపాడి వాటికి తలా ఇంత అన్నం ఒకరోజు ఒకరు, ఒకరోజు ఒకరు, వాటికి ఒక ప్లేస్ చూసి ఆ ప్లేస్లో పెట్టి ఒక ప్లేట్ పెట్టి పెట్టాలి. లేకుంటే పేపర్ ప్లేట్స్లోనైనా పెట్టచ్చు. అవి కూడా కాలభైరవులు అంటారు, కాశీనగరానికి అధిపతులు. కాశీనగరానికి అధిపతి. మరి మనం చనిపోయినప్పుడు కూడా మరణయాత కలగజేసేది కూడా కాలభైరవుడే. కాబట్టి కాలభైరవుడిని పూజించడం అని అంటే డాగ్స్ని పూజిస్తే కాలభైరవుడిని పూజించినట్టే, దొంగల బాధ కూడా లేకుండా చేస్తాడు. కాబట్టి అందరం కూడా కాలభైరవుడిని అంటే డాగ్ని, స్ట్రీట్ డాగ్స్ని స్ట్రీట్ డాగ్స్ని కాపాడదాం. దొంగల బెడద కానీ ఇంకే బెడద కానీ అంటే కాలభైరవుని యొక్క అను అనుగ్రహం కలిగేటట్టు చేస్తాం. Thank you, ధన్యవాదములు.